సాంప్రదాయాలను దివంగత చైర్మన్ బొమ్మన రాజకుమార్ ఆలోచనలను గౌరవించి జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గ ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవం అయ్యేందుకు పెద్దల సహకారంతో కృషి చేశామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో మంగళవారం bank chairman Bommana Jayakumar, vice chairman Robbi Vijayasekhar డైరెక్టర్లతో కలిసి ఎమ్మెల్యే వాసు మీడియాతో మాట్లాడారు. అధికారం ఉందనే అహంకారంతో ప్రవర్తించకుండా జాంపేట బ్యాంక్ అభివృద్ధి కోరుకునే పెద్దలతో సంప్రదించి అందరి ఆశీర్వాదంతో పాలక వర్గాన్ని ఏకగ్రీవం చేశామన్నారు. చైర్మన్ బొమ్మన జయకుమార్ టీడీపీలో చేరి సహకరించారని, సహకార స్ఫూర్తికి తూట్లు పడకుండా బ్యాంక్ అభివృద్ధి సాధించాలని తమ కూటమి ప్రభుత్వం కోరుకుంటోందని చెప్పారు. విలేకరుల సమావేశంలో డైరెక్టర్ల ద్వారా పార్వతీ సుందరి, బీరా శ్రీనివాస్, పూర్ణిమా ప్రసాద్, చామిశెట్టి గాంధీ, మహంతి లక్ష్మణరావు, జామి కృష్ణ, కనకం నాగేశ్వరరావు, బూర రామచంద్రరావు, ఆండ్రాపు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కటిగా సాగుతున్నాయండి. ఇప్పుడు ఈ ఆవ భూములది నిన్నే సీఎంఓ నుంచి డేటా అడిగారు, మనం చూశారు, అగ్రిగోల్డ్ చూశారు. మాజీ మంత్రి గారి తనయుడు, మంత్రి గారి ఒక తమ్ముడు, మా ఒక తహసీల్దారు, సర్వేర్లు అందరూ పోతున్నారు లోపలికి. ఒక్కొక్కటిగా మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, స్పీకర్ గారే అడుగుతున్నారు హౌస్ కమిటీ వేయాలని. నిన్నే తీసుకున్నాం, ఎవరెవరి అకౌంట్కి ఎంత వచ్చింది, ఆ అకౌంట్ నుంచి ఎలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, దారుణం. మరి వాళ్ళకి ఈ మ్యాపింగ్ చేసుకుంటే అకౌంట్స్ అన్నింటిలోనే వాస్తవాలు బయటకు వస్తాయన్న విషయం మర్చిపోయారు. ఈ అకౌంట్ నుంచి ఎక్కడ ట్రాన్సాక్షన్ అయింది, ఆ అకౌంట్ నుంచి ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడి నుంచి ఎంత విత్డ్రాయల్ అయింది, మొత్తం మ్యాపింగ్ చేసేస్తున్నాం. మ్యాపింగ్ అవుతుంది. నిన్ననే డేటా వచ్చింది, రాజానగర్ నుంచి కనకాల నాగేశ్వరరావు గారు నిన్నే డేటా అంతా తెచ్చిచ్చారు. వాళ్ళు కూడా అదే పని మీద ఉన్నారు. దగ్గరలోనే దీంతో పాటు ఒక్కొక్కటిగా అంటే గ్రావిటీ ఆవన్నది వందల కోట్లు అవినీతి, 25% కమిషన్ ఏ మేరకు అన్నది ఒక్కొక్కటిగా ఐడెంటిఫై అవుతున్నాయి. గ్రావిటీ సీరియస్నెస్ బట్టి ఒక్కొక్కటిగా ఏది వదిలిపెట్టరు, ఏది వదిలిపెట్టరు. ఎంత ఎంత క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారంటే ఒక సిఐఎస్ఐ వేస్తున్నప్పుడు కూడా ట్రాన్స్ఫర్లు, వారు గతంలో ఏం చేస్తున్నారు, వారు గతంలో ఎవరిని ఇబ్బంది పెట్టున్నారు, అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించే పోస్టింగ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటిగా జరుగుతుంది, ఏది వదలరు. తప్పు చేసిన వారు తప్పకుండా శిక్షార్హులు. అలాగే అధికారులు కూడా రూల్ ఆఫ్ లా అనేది ఉంటుంది, దాన్ని అబైడ్ అయితే ఒకలాగా, కాకుండా చట్టం వారికి చుట్టం కింద తయారు చేసుకున్న వారు అందరూ కూడా ఇబ్బందులు పడతారు. మాజీ మంత్రి, అసలు మీరు బీసీ మంత్రిగా అర్హులేనా? పక్కనే పోటీ చేస్తున్నారు. ఇక్కడ బీసీ హాస్టల్స్ ఎంత దుస్థితి పరిస్థితిలో ఉన్నాయి. ఏ రోజైనా మీరు వెళ్ళారా? ఏ రోజు మీరు వెళ్ళా? అసలు మీరు మీ మంత్రి శాఖనే మీరు సమర్థవంతంగా నడపని వ్యక్తులు ఇప్పుడు మీరు రాజకీయంగా మాట్లాడే అర్హత ఉందా? ఫైల్స్ ఎందుకంటే దగ్ధం అవుతా ఉన్నాయి అదే పని మీద రాష్ట్రంలో. అధికారుల యొక్క పాత్ర కూడా ఉంది.
కేవలం వారు చేసిన తప్పులు బయటికి రాకూడదన్న ఆలోచనతోటి ఈ ఫైల్స్ అన్నింటిని కూడా దగ్ధం చేస్తూ ఉన్నారు. అది చేయడం వలన రాదు అనుకోవడం వాళ్ళ అవివేకం. ఇప్పటికే మీరు తప్పు చేస్తున్నారు, ఇంకొక తప్పు ఇది చేయడం వలన చాలా ఇబ్బందులు పడతారు. అన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటిగా మనం ఒక అంశం పట్టుకొని దాంట్లో అవినీతి ఏంటనేది మనం ముందుకెళ్తూ ఉంటే ఆ ఫైల్స్ దగ్ధం అయిపోతాయి. 22A free hold కింద మీరు ఏదైతే ల్యాండ్స్ అన్నింటిని కూడా మీరు కన్వర్ట్ చేస్తున్నారో దాని మీద రీసర్వే చేస్తున్నారంటే కీలకమైన ఫైల్స్ అన్ని దగ్ధం అయిపోతాయి. అధికారులు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇప్పటికే మీ పరిధి దాటి చాలా తప్పుడు పనులు చేస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మీరు ఉంటే అనవసరంగా ఇబ్బందులు పడతారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే అనేవారు, జగన్మోహన్ రెడ్డి యొక్క నేర చరిత్ర బట్టి అధికారుల్ని పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ చేస్తున్నాడు, మీరందరూ కూడా జాగ్రత్త పడండి, అనవసరంగా వారితోటి మీరు చేయకూడని కార్యక్రమాలు చేస్తే రేపు అందరూ కూడా ఇబ్బందులు పడతారు అన్నారు. ఆ ఇబ్బందులే రెడ్ బుక్లో ఉంది. రెడ్ బుక్ అంటే ఎవరినో బెదిరించేసి భయపెట్టేసేసే పరిస్థితులు కాదు. రూల్ ఆఫ్ లాని డీవేట్ అయిన ప్రతి ఆఫీసర్ రెడ్ బుక్లో ఉన్నారు. ఈ రోజు రోజుకు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే వీళ్ళు ఫైల్స్ దగ్ధం చేసేస్తున్నారు. దానివల్ల వాస్తవాలను మీరు దాచేయగలరని అనుకుంటే మాత్రం అది మీ అవివేకం. వాస్తవాలు బయటకు వస్తాయి, తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయి అందరిపైన. అది మాత్రం నోట్ చేసుకొని చేశారు తప్పు, ఇప్పటికే చేసేసారు చాలా తప్పు అధికారులు, అందరూ కాదు కొంతమంది. ఇంకా మీరు ఇలాంటి పనులు కూడా చేయడం మంచిది కాదు. మానుకొని ప్రభుత్వానికి సహకరించండి. ఎన్డీఏ ప్రభుత్వం కొన్ని ఆలోచనతో వెళ్తా ఉన్నాం, సహకరించండి. మిమ్మల్ని ఎవరు ప్రలోభ పెట్టారు? మేము వాలంటీర్లు కూడా అప్పుడు అనేవాళ్ళం, ఎవరైనా రిజిగ్నేషన్స్ ఇచ్చిన వాళ్ళు వచ్చి సార్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. ఒక 34 మంది ఎలక్షన్ అప్పుడు వాళ్ళు రాజకీయంగా కొన్ని పాత్రల్లో ఇన్వాల్వ్ అయ్యారంటే సస్పెండ్ అయ్యి ఉన్నారు రాజమండ్రిలో కొంతమంది. వాళ్ళు వచ్చారు, మీరు కారణం చెప్పండి, మీ ఉద్యోగాలకి భద్రత మాది బాధ్యత. భరతరామ్ రెసిగ్నేషన్ ఇమ్మన్నాడండి. స్థానిక ఉన్న నాయకులు మాతో రెసిగ్నేషన్ చేయించారు. ఇదే తంతు రాష్ట్రం అంతా కూడా మంత్రులుగా శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళందరూ ఒత్తిడి చేయడం, అధికారులతో ఏదో ఒకటి చేయించేయడం. ఇప్పుడు వారు ఉప అయిపోయారు, మాజీలు అయిపోయారు అంతా. కానీ అధికారులు శాశ్వతం కదా. ఇప్పుడు ఆ అధికారులు భయంతో ఇవన్నీ తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు.
సార్, వైసీపీ సర్కార్లో జరిగిన ఈ పోస్ట్.